ప్రతి కుటుంబం నుంచి ఓ పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే ప్రభుత్వ సంకల్పానికి తోడు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ సహకారంతో తాడేపల్లిగూడానికి చెందిన వెంకటలక్ష్మి అద్భుతం సృష్టించింది. 50,000 రూపాయల రుణ సదుపాయంతో కర్రీ పాయింట్ ప్రారంభించి ఏడాదికి 25 లక్షల రూపాయల టర్నోవర్ సాధించేలా దాన్ని అభివృద్ధి చేసింది. స్థానికంగా మరో 10 మంది మహిళలకు ఉపాధి కల్పిస్తూ ప్రేరణ సఖిగా ఎంపికై అందరి మెప్పు పొందుతోంది.
పట్టణాలు, నగరాల్లోని స్వయం సహాయక సంఘాల సభ్యుల సుస్థిర జీవనోపాధిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ మేరకు మెప్మా ఆధ్వర్యంలో వివిధ శిక్షణలు, ఆర్థిక సహకారం అందిస్తోంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తోన్న పథకాలపై డ్వాక్రా మహిళలకు అవగాహన కల్పిస్తూనే ఆర్థిక చేయూతనందించేందుకు తోడ్పాటుగా నిలుస్తోంది. ఈ క్రమంలోనే స్వయం సహాయక సంఘంలో చేరి చిన్నపాటి కర్రీ పాయింట్ ప్రారంభించిన తాడేపల్లిగూడానికి చెందిన పర్వతాల వెంకటలక్ష్మి మెప్మా అందించిన సహకారంతో వ్యాపారంలో అంచెలంచెలుగా రాణిస్తూ పలువురికి ఉపాధి కల్పిస్తోంది. మెప్మా సహకారంతో 50,000 రూపాయల రుణం అందుకొని వెంకటలక్ష్మి కర్రీ పాయింట్ ప్రారంభించారు. మొదట్లో మరో మహిళ సహకారంతో వ్యాపారాన్ని నడిపిన ఆమెకు వ్యాపారం వృద్ధి చెందడం, దాంతోపాటు ఎస్హెచ్జి ద్వారా రుణాలు పెంచి ఇవ్వడం కలిసి వచ్చింది. రుణాలను వ్యాపార విస్తరణకే వినియోగించి ఏడాదికి 25 లక్షల టర్నోవర్ సాధించింది. మహిళ కృషిని గుర్తించిన మెప్మా అధికారులు ప్రేరణ సఖిగా ఎంపిక చేశారు.
ఒక ఆవిడండి నాకు అసిస్టెంట్గా పెట్టుకుని కర్రీ పాయింట్ ఒక గ్లాసు పప్పు అది వేసి స్టార్ట్ చేసింది. ఎలా ఉంటుందని మళ్ళీ నెక్స్ట్ ఇంకో గ్లాసుడు అలా పెంచుకుంటా కొంచెం వచ్చింది. అలా ఒకరి మించి ఒకరి తర్వాత ఒక్కొక్కరిని జాయిన్ చేసుకుని నేను 10 మందితో రన్ చేస్తున్నాను. ఇప్పుడు పెట్టుబడి నాకు ఈ డ్వాక్రాలో డబ్బులే పెట్టి యూజ్ చేసుకున్నాను. ఫ్యూచర్ అంటే ఇంకా ఇది ఇంకా డెవలప్ చేయాలనుకుంటున్నానండి నేను.
ఇక్కడ చేతం వల్ల మేము కొంచెం బాగున్నామండి. అంతక్రితం చిన్న హోటల్లో చేశానండి. ఇప్పుడు మా వంటగదికి జాయిన్ అయిన తర్వాత బాగానే ఉన్నామండి. వంటలే చేస్తామండి, అన్ని ఐటమ్స్ చేస్తాము. మామూలుగా వైట్ రైస్ కాడ నుంచి biryani, chicken fry, chicken curry, కాయగూరల కర్రీలు అన్నీనండి. పచ్చడి, ఫ్రై అని, సాంబార్ అని, పప్పు అని అన్నీ చేస్తామండి.
వ్యాపారం ఏదైనా అందులో ప్రత్యేకత చూపుతూ పనిచేసే మహిళలకు మెప్మా సహకారం ఎప్పుడూ ఉంటుందని జిల్లా అధికారులు చెబుతున్నారు.
మెప్మాలో ఒక ఎస్హెచ్జి సభ్యురాలుగా చేరి చిన్న లోన్ తోటి ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, తన లైవ్లీహుడ్ ఇంప్రూవ్ చేసుకోవాలని స్టార్ట్ చేసిన ఒక కర్రీ పాయింట్ ఇవాళ స్టేట్లో ఒక ప్రేరణ సఖిగా గుర్తించే వరకు ఎదగడం అనేది మెప్మాకి చాలా గర్వకారణంగా ఉంది. దీనిలో ఆవిడ సహకారం అంటే ఆవిడ కుటుంబ సహకారంతో పాటు మెప్మా సిబ్బంది కూడా కంప్లీట్గా సహకారం అందించారు. ఆవిడకి దీనిలో ఇంకా ఆన్లైన్లో కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రైనింగ్ కూడా ఇచ్చారు హైదరాబాద్లో ఒక 4 డేస్. ఆ ట్రైనింగ్ ఉపయోగించుకుని ఆవిడ ఫ్యూచర్లో ఇంకా బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.